రైతు సోదరులకు నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రైతు సోదరులకు భారీ శుభవార్త అందించింది. రెండు రోజుల్లో rythubharosa డబ్బులు జమ చేయనున్నారు. ఇక రైతులకు ఎంత డబ్బులు ఇచ్చినా అది సరిపోవట్లేదు. ఇందుకు రకరకాల కారణాలు కనిపిస్తున్నాయి. ప్రకృతి సహకరించట్లేదు, నకిలీ విత్తనాలు మొలకెత్తట్లేదు, పురుగు మందుల వాడకం బాగా పెరిగింది. ఇలా ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, అప్పులు పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం నుంచి శుభవార్త రాబోతుంది. ఇక తెలంగాణ రైతులు తమకు rythubharosa పథకం ఎప్పుడు అమలు చేస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి శుభముహూర్తం ఫిక్స్ అయినట్లు కనిపిస్తుంది. ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి అనే అంశంపై కొన్నాళ్ళుగా ప్రజాప్రతినిధులు గ్రామాల్లో రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించారు. దాంతో పది ఎకరాల లోపు రైతులకు rythubharosa ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. దీనిపై ఈరోజు జరిగేటటువంటి కేబినెట్ సమావేశంలో ఫైనల్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత rythubharosa పథకం అమలు ఎప్పుడు చేస్తామనేది ఈరోజు తెలియనుంది. వినాయక చవితి ఆల్రెడీ అయిపోయింది. నెక్స్ట్ అక్టోబర్ పన్నెండున దసరా, ముప్పై ఒకటిన దీపావళి పండుగలు రాబోతున్నాయి. ప్రభుత్వం rythubharosa కోసం ఆల్రెడీ నిధులను రెడీ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అందువల్ల దసరా నాడు రైతు భరోసాని అమలు చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రైతులు జరుపుకోనున్న పెద్ద పండుగల్లో దసరా ఒకటి. అందులోనూ ఖరీఫ్ సీజన్ ముగిసే దశకు వచ్చేసింది. సీజన్ ఆరంభంలోనే rythubharosa డబ్బులు ఇవ్వాల్సి ఉన్న ప్రభుత్వం అలా ఇవ్వలేకపోయింది. అందువల్ల ఈ దసరాకే ఇచ్చేలా ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. రైతుల అకౌంట్లలో డబ్బులు ఎప్పుడు జమ చేసేది ఒకటి రెండు రోజుల్లో ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈసారి రైతు భరోసాని పంటలు పండించే రైతులకు మాత్రమే ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించడం జరిగింది. అలాగే కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. వీరందరికీ సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో ఇస్తారని తెలుస్తుంది. ఇంకా రైతు కూలీలకు సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇస్తారని తెలుస్తుంది. ఇక కేబినెట్ సమావేశం తర్వాత ఈ పథకం విధి విధానాలను ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే రుణమాఫీని అమలు చేసినటువంటి ప్రభుత్వం ఆ తర్వాత పంటల బీమాపై ఫోకస్ పెట్టింది. దీన్ని దసరాలోపు అమలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ చేయాల్సింది రైతు భరోసాయి. అసలే రుణమాఫీ అమలు విషయంలో చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదు, అమలు ఏమాత్రం సరిగా లేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. దాంతో ప్రభుత్వం రీసర్వే చేయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందువల్ల rythubharosa అయినా సరిగ్గా అమలు చేస్తారా లేదా అనే డిమాండ్లు వస్తున్నాయి. ఇక ప్రభుత్వం దసరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే మరో ఏడు వందల ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అది వచ్చే సంవత్సరం ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్లాన్ ప్రకారం పంట సీజన్ ప్రారంభానికి ముందే రైతు భరో rythubhandhu డబ్బులు ఇచ్చేది. అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించి జూన్ ఇరవై ఆరు నుంచి rythubhandhu డబ్బులు ఇవ్వడం ప్రారంభించగా ఆగస్టు ఇరవై మూడు నాటికి పూర్తి చేసింది. ఇలా డెబ్బై లక్షల మంది రైతులకు చెందినటువంటి ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల ఎకరాలకు ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. కొత్త ప్రభుత్వం సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే rythubharosa డబ్బులు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. పైగా పది ఎకరాలకే rythubharosa డబ్బులు ఇవ్వాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. కాబట్టి rythubharosa పూర్తవగానే rythubharosa అనేది నిధులు సేకరించుకోవడం పూర్తి కాగానే ఇక అమలు చేయడమే లేటు. తొందరలోనే దసరా నాటికి ఈ rythubharosa డబ్బులు రైతన్నల అకౌంట్లో వేసేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఎవరు అధైర్యపడకుండా rythubharosa డబ్బులు ప్రభుత్వం దసరా వరకు రైతుల అకౌంట్లలో వేస్తుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకూడదు. ప్రభుత్వం కూడా త్వరలోనే రైతులకు శుభవార్త చెప్పి దసరా వరకల్లా ఈ rythubharosa డబ్బులను వేసి రైతులు రైతులను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు రైతు సోదరులు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.